అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడంలో ముఖ్య ఉద్దేశము, ఆ, మునగాల పరిధిలో మీ అందరికీ తెలుసు, ఆ, గత కొన్ని నెలలుగా రైతులను ఇబ్బంది పెట్టే విధంగా, లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఆ, ఉండే రైతులను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాపర్ వైర్ థెఫ్ట్ చేయడము, దానివల్ల అది మళ్ళీ రిపేర్కు రాక ఇరిగేషన్కి ఇబ్బంది కావడం జరుగుతున్నది మీకు తెలుసు. దీని గౌరవ మంత్రివర్యులు కూడా ఆ, దీన్ని రైతులతోని రివ్యూ చేసినప్పుడు, ఇరిగేషన్ శాఖతోని రివ్యూ చేసినప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా ఆ, సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపీఎస్ వారి ఆ, ప్రత్యేక శ్రద్ధ వ- చేసి ఆ, రోజువారీగా ఇటు సబ్ డివిజన్ అధికారిగా ఉన్న నన్ను, అదేవిధంగా C I, Munagala C I, Munagala S I, Nadigudem S I, అదేవిధంగా దీని గురించి ఒక ప్రత్యేక టీంని సిసిఎస్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ గారు ఫామ్ చేయడం జరిగింది. సో వీళ్ళంతా కలిసి ఈ కేసులను ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. మన దగ్గర ఇట్లాంటి మూడు కేసులు జరిగాయి. సో మేము ఇది ఎవడైనా లోకల్ సంబంధించిన పాత నేరస్తులు చేసి ఉంటారనే కోణంలో కూడా మేము చాలా రకాలుగా ఎఫర్ట్స్ పెట్టాము. బట్ ఈ ప్రత్యేక సిసిఎస్ టీము, తర్వాత మునగాల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో టీము చివరికి ఆ, ఒక కంక్లూజన్కి రావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఠా అని, ఇక్కడికి వచ్చి ఈ దొంగతనాలు చేస్తున్నదని ఆ, మాకు టెక్నికల్గా కొన్ని క్లూస్ని సేకరించడం జరిగింది. ఆ, సేకరించిన తర్వాత ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ వీళ్ళు ఇక్కడికి ఏమన్నా వచ్చేటప్పుడు మనం పట్టుకోవాలనే ఉద్దేశం మీద. అదే క్రమంలో ఈరోజు సిసిఎస్ సిఐ శివకుమార్, అదేవిధంగా మన మునగాల సిఐ రామకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో C C S S I Harikrishna and Munagala S I Praveen Kumar ఆ, బృందాలుగా ఏర్పడి ఆ, మళ్ళీ దొంగతనానికి వచ్చిన ఈ ముఠాని ఆ, పట్టుకోవడం జరిగింది. వీరి వద్ద నుంచి గతంలో చేసిన మూడు నేరాలకు సంబంధించి కాపర్ వైర్ని ఏదైతే థెఫ్ట్ అది చేసి తర్వాత అమ్ముకున్నారో దానికి సంబంధించిన రెండు లక్షల యాభై రూపాయల నగదును కూడా ఆ, వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ, మన దగ్గర పెండింగ్లో ఉన్న మూడు కేసులు కూడా సక్సెస్ఫుల్గా ఛేదించడం జరిగింది. సో దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మనము ఈ పాలపర్తి వెంకట్రామయ్య అని చెప్పేసి ఆ, ఒంగోలు ఆ, టౌన్ చెందిన అతను, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్. సో అతను అదే జిల్లాకు చెందిన ఈ బలిగ శ్రీకాంత్, తర్వాత గుంటకల్ల కాజేశ్వరరావు, ఆ, బోయపాటి అశోక్ కుమార్, దేవరకొండ ఇషాక్, ఆ, వీళ్ళంతా కూడా ఆ, అంటే ఒక ఫ్రెండ్స్. సో వీళ్ళందరినీ కూడా అంటే చెడు వ్యసనాలు, తిరుగుళ్ళు ఉన్నాయి. సో ఈజీ మనీ కొరకు వీళ్ళంతా కలిసి ఈ కాపర్ వైర్ని థెఫ్ట్ చేయాలని చెప్పేసి దీనికి ఈ వెంకట్రామయ్య కూడా ప్రీవియస్గా ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నోడు. సో దీన్ని ఈ స్టోలెన్ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి ఆ, అక్కడ ఉండబడే వివిధ ఫ్యాక్టరీలకి యాజ్ if ఇది స్క్రాప్లో కొని అమ్మినట్లు ఇతను ఆ, నేతృత్వం వహిస్తుండే. సో వీళ్ళంతా కలిసి ప్లాన్ చేసి మన దగ్గర ఈ మూడు దొంగతనాలు, ఇరిగేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి చెందిన మోటార్లు, తర్వాత ఆ, ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన కాపర్ ఇది దొంగిలించడం జరిగింది. సో వీళ్ళని ఈరోజు పట్టుకొని ఆ, చట్ట ప్రకారం రిమాండ్కు కోర్టుకు పంపించడం జరుగుతున్నది. ఆ, రైతులకు కూడా నేను ఒక ఆ, విన్నపం చేస్తున్నాము. ఆ, దయచేసి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంటే అది ఎవరిదో, ఆ, ఎవరికి సంబంధించినది కాదు, కాదు దాని మీద అందరము అనుభవిస్తాము అనే అది కాకుండా రైతులు కూడా ప్రొటెక్షన్ ఉండాలి. ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పగటిపూట కానీ రాత్రిపూట కానీ వాళ్ళ గ్రామస్తులు కాకుండా అనుమానాస్పదంగా ఆ, తిరుగుచున్న కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఏమైనా ఉన్నట్లయితే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోకూడదు. కానీ అటు అటు వాళ్ళని ఆ, యూనిఫామ్ లేని పోలీస్ అధికారిగా ప్రశ్నించే అధికారం ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాకి వచ్చినారంటే మీరు ఎవరు అని కనీసం ప్రశ్నించే అధికారం లేదు. అంటే అనుమానం వచ్చినప్పుడు వాళ్ళ మీద నిఘా ఏర్పాటు చేసి మాకు డయల్ హండ్రెడ్ చేస్తే మేము వెంటనే స్పందించడం జరుగుతుంది. మేమైనా వాళ్ళని వెరిఫై చేస్తాము. అంతేగాని మన పక్కన ఏం జరుగుతుందో మనం పట్టించుకోకుండా ఏదైనా సంఘటన జరగగానే గగ్గోలు పెట్టే విధంగా కాకుండా మాకు కూడా వాళ్ళ తరపు సహకారం అందించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇవన్నీ రిమోట్ ఏరియాస్, బాగా మారుమూల ప్రాంతాల్లో ఉండబడే మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి కాబట్టి అక్కడికి లోకల్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వచ్చే ఆ, అవకాశం ఉండదు, కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు. అటువంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు, కొత్త నెంబర్ ప్లేట్ ఉన్న వెహికల్ వచ్చినప్పుడు, ఆ, ఊర్లలో, గల్లీలలో, మట్టి రోడ్లలో కార్లు తిరిగినప్పుడు, ఎందుకంటే వీళ్ళు కూడా ఒక గుర్తు తెలియని కారు తీసుకుని అంత దూరం నుంచి వచ్చారు వీళ్ళు. సో ఇవన్నీ కూడా గమనించుకొని పోలీస్ శాఖకు మీ వంతు సహకారం అందించినప్పుడు ఇట్లాంటి నేరాలు మళ్ళీ జరగకుండా, జరిగిన వెంటనే మనం దీన్ని డిటెక్ట్ చేసే విధంగా చూసుకుంటామని ఆ, ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తే, ఈ వర్క్లో అంటే ఈ ఇవన్నీ ఒక జిల్లా ఎస్పీ గారు ఉమ్, చాలా కేసులు ఉన్నప్పటికీ ఆ, గౌరవ మంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి గత మూడు నాలుగు నెలలుగా ఆ, ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ కేసుల పట్ల ఒక ప్రత్యేక శ్రద్ధ జిల్లా ఎస్పీ గారు ఆ, వహించి రోజు సూపర్వైజ్ చేయడం ద్వారా అటు సిసిఎస్ ఇటు మునగాల పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఛేదించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అంటే సిసిఎస్ సిఐ శివకుమార్, అదేవిధంగా Munagala C I Ramakrishna Reddy, S I C C S Harikrishna and S I Praveen Kumar Munagala, అదేవిధంగా రామారావు, ఆ, ఐడి పార్టీ స్టాఫ్, తర్వాత ఈ సిబ్బంది మల్లేష్, శివ, ఆనంద్, శ్రీను వీళ్ళందరికీ కూడా జిల్లా ఎస్పీ గారు రివార్డు మంజూరు చేయడం జరుగుతున్నది. ఆ, వీళ్ళందరూ కీప్ it up. వీళ్ళు మంచి జాబ్ని ఇలాగనే కంటిన్యూ చేయాలని ఆశిస్తున్నాము. ఆ, ఈ సందర్భంగా ఆ, అందరికీ నా తరపున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎంత ఎంత?